మేడ్చల్ నియోజకవర్గం పరిధిలోని ఘట్కేసర్ మండలం కాచవాని సింగార పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక ఈ రోజు జరిగింది. ఈ ఉప సర్పంచ్ ఎన్నికలలో అధికార పార్టీ వారు కాంగ్రెస్ పార్టీ వార్డు సభ్యులను ప్రలోభాలకు గురి చేసినా, వారి ఆస్తులను ధ్వంసం చేసినా కూడా భయపడకుండా వార్డు సభ్యులందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన శ్రీమతి శెట్టిపల్లి గీతా గారిని ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ వార్డు సభ్యులకు అండగా మండల పార్టీ అధ్యక్షులు శ్రీ కర్రి రాజేష్ గారు నిలవడం జరిగింది. కర్రి రాజేష్ గారికి, వార్డు సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్లైన మేడ్చల్ జిల్లా Praja Parishad Congress party floor leader Shri Singireddy Harivardhan Reddy గారు, శ్రీ తోటకూర జంగయ్య యాదవ్ గారు నియోజకవర్గ స్థాయిలో కార్యకర్తలను, నాయకులను, మున్సిపల్ అధ్యక్షులను, కార్పొరేషన్ అధ్యక్షులను, మున్సిపల్ కౌన్సిలర్లను, మండల శాఖ, గ్రామ శాఖలకు చెందిన వివిధ స్థాయిలోని కాంగ్రెస్ పార్టీ నాయకులను కాచవాని సింగారం గ్రామానికి పిలిపించి వారికి అండగా నిలబడి ఉప సర్పంచ్ ఎన్నిక జరిపించుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా హరివర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు గాని నాయకులకు గాని ఎటువంటి ఇబ్బంది జరిగినా తాము అండగా ఉండి ఇప్పటి నుంచి కాంగ్రెస్ జైత్రయాత్ర మొదలైందని, భవిష్యత్తులో టీఆర్ఎస్ పార్టీ తప్పకుండా పతనం అవుతుందని, revanth reddy గారి నాయకత్వంలో రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పారు.
నా శిష్యుడు గంగయ్య ఇప్పుడు కూడా సంచలనమే. ముందు నుంచి కూడా రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి నాకు గంగయ్య చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎప్పుడైనా అధికారం వైపు చూడడు, ఆపోజిట్ కూడా కొట్లాడాలని చూస్తాడు. ఇప్పుడు కూడా ఆయన యొక్క అది రక్తంలో వచ్చింది. అది అమ్మ మంచి కొడుకుగా ఉన్నాడు, అమ్మాయి తీసుకొని చెప్పేది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మా చేతుల్లో పెరిగినటువంటి అబ్బాయి కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇవాళ నిజంగా అది చూస్తుంటే ఒకటే నవ్వు వస్తుంది నాకు. ఒక ఉప సర్పంచ్ అయింది, ఓకే మొత్తం ప్రభుత్వాన్ని మారుతున్నాను, ఎమ్మెల్యేలను తీసుకోపోతారు ఆ పద్ధతిలో ఫస్ట్ టైం జరిగింది. నేను చాలా రోజులు చేస్తున్నాను కానీ చాలా ఉధృతంగా జరిగింది. ఎందుకంటే చాలా తక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఈ పర్టికులర్గా ఈ గ్రామం మా ప్రతి మండలంలో ఒక్కొక్క గ్రామం ఉంటుంది. మళ్ళీ రావల్పల్లి అట్లుంటుంది, మళ్ళీ కొలుతూరు అట్లుంటుంది, శవంపేట, అన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని మండలికి ఒకటి రెండు గ్రామాలు ఉంటాయి. ఇది రాజకీయ చైతన్యానికి ఒక నిదర్శనం. ఈరోజు నిజంగా కూడా ముఖ్యంగా నేను అభినందిస్తున్నది ఏంటంటే, చిన్న చిన్న వాటికి అధికార పార్టీ ఉండి కూడా ప్రలోభాలు పెట్టినా, భయపెట్టినా, మీ ఇల్లు కూల్చేసినా, మీ ఆస్తులు ధ్వంసం చేసినా, మిమ్మల్ని భయభ్రాంతులకు చేసినా ఈరోజు నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉన్నదని సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈ కష్టకాలంలోనే, ఎందుకంటే ఎమ్మెల్యేలే ఇంతమంది వేలాది మంది కార్యకర్తలు లేకుండా పనిచేసి ఓ పార్టీ టికెట్ ఇస్తే మరి ఎంతోమంది వేల మంది దెబ్బలు తినో, పైసలు ఖర్చు పెట్టో, కుటుంబాలను కోల్పోయో వాళ్ళని గెలిపిస్తే పార్టీలు మారి పెద్ద పెద్ద పోతున్నటువంటి ఈ తరుణంలో మీరు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మరి revanth reddy గారి నాయకత్వంలో మొట్టమొదటిగా ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ మీరు ఉన్నందుకు మీ అందరినీ నేను అభినందిస్తా ఉన్నా. అదేవిధంగా దీనికోసం ప్రయత్నం చేసినటువంటి అందరు కూడా, అంటే అమరేందర్ రెడ్డి గారు ఎప్పుడు ముందు నుంచి కూడా వెన్నుదన్నుగా ఉన్నాడు. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి చాలామంది పేరు పేరున అందరూ కూడా చాలామంది కష్టపడ్డారు, పనిచేసారు. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు అయితే ఇక వాళ్ళను ఎంత మెచ్చుకున్నా తక్కువనే కాంగ్రెస్ కార్యకర్తలన్నీ. మరి ఇదే స్ఫూర్తిని తీసుకోవాలి. ఎందుకంటే రాబోయే కాలంలో మనకు తెలుస్తూ ఉంది విజయాలు. రాబోయే కాలంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందనేది మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేసీఆర్ గారు ఆయన చేతిని ఆయన కన్నును ఆయనే పొడుచుకుంటున్నాడు. ఎందుకంటే ఆగం ఎక్కువైపోతే మరి వాళ్ళ తప్పులు వాళ్ళే చేస్తారు. ఈరోజు కేసీఆర్ వేస్తున్నట్టు అడుగులు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, చేస్తున్నటువంటి స్కీమ్స్ మరి అందరినీ కూడా ప్రజలకు మభ్యపెట్టే విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు మన ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి. revanth reddy గారు ఆయన నిద్రపోడు, మనల్ని నిద్రపోనీయడు. మరి ఇప్పటికంటే అందరూ కూడా ముఖ్యంగా నాయకులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే మన ప్రాంతం అంతా కూడా ఇంట్లో అంతా పని చేసుకొని రియల్ ఎస్టేట్ చేసుకొని మరి పని చేసుకునేటువంటి యువకులే ఉంటారు. మీరు పని చేసుకోండి, కానీ పార్టీ కార్యక్రమం చెప్పినప్పుడు మాత్రం తప్పకుండా అందరూ కూడా టైం తీసుకొని మన ఇంట్లో ఏదైతే పెళ్ళి ఉన్నా, మన ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉన్నా, ఏదైనా లేకుంటే ఏదైనా అనుకురానికి జరిగినా మనం ఏ విధంగా అయితే మనది అనుకొని మనం పనిచేస్తామో, ఇప్పుడు వచ్చేటువంటి 2 సంవత్సరాలు మీరు కార్యక్రమాలు తీసుకున్నప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరు నేను పోతే ఎట్లా అనుకోకుండా, నేను చేస్తే ఒక్కరిని పోకపోతే ఏందని అనుకోకుండా, ఒక్కరు ఎవరికక్కరు ఒక నాయకుడు అనుకునేవాడు, నేను నాయకుడిని అని మనసులో అనుకునేవాడు 10 మందిని తీసుకొస్తేనే నాయకుడు తప్ప ఆయనంతలో ఆయన సింగల్గా వస్తే నాయకుడు అంటే మాత్రం నేను యాక్సెప్ట్ చేసే పరిస్థితి మాత్రం లేదు. revanth reddy గారి సూచన కూడా అదే. ఎందుకంటే ఏ కార్యక్రమం చేపట్టినప్పుడు ఉద్యమాలు చేయకుండా ఎవరో వస్తారు ఏమో చేస్తారు అనుకుంటే ఇది జరిగేది కాదు. కింది నుంచి పైదాకా, మా నుంచి కింది దాకా ఓ వార్డు మెంబర్ కావచ్చు, గ్రామాధ్యక్షుడు కావచ్చు, అదేవిధంగా ఎంపీటీసీ కావచ్చు, ఎంపీటీసీలు ఆశించే వాళ్ళు కావచ్చు, రేపు నాయకులు అయ్యేది మీరే, గ్రామాలలో అయ్యేది మీరే. మీరు చేపడితే మేము వస్తాం, మేము ఇచ్చే కార్యక్రమాలు మేము చేసే పనులు మీరు చేస్తారు, మీరు చేసే పనులు మా మండల స్థాయిలో మండలం చేయండి, గ్రామ స్థాయిలో గ్రామాలలో చేపట్టండి. మేము తప్పకుండా మీకు వేరే ఎలాంటి ఒడిదుడుకులు అవసరం లేదు, మీకు కన్ఫ్యూజన్ అవసరం లేదు. రంగయ్య మేము ఇద్దరం కలిసి పనిచేస్తాం. రేపు కాంగ్రెస్ పార్టీకి అధికారంలో తీసుకురావడానికి ఎవరు టికెట్ ఇచ్చినా ఏమి ఇచ్చినా revanth reddy గారి నాయకత్వాన్ని, సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మేము ఖచ్చితంగా పనిచేస్తాం. మొన్నటిదాకా కొంచెం కన్ఫ్యూజన్ ఉండే, ఎందుకంటే అనుకోకుండా ప్రోగ్రాంలు కూడా జరిగినాయి, ఎవరికి వాళ్ళు పనిచేసిన పరిస్థితులు ఉండే. ఇక ముందు మాత్రం అట్లా జరగదు. మనం అందరం కూడా కలిసి పనిచేద్దాం. మన చిన్న చిన్న ఒడిదుడుకులున్నా, చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా, మండలంలో ఉన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ దూరం చేయడానికి మేము ఇద్దరం కూర్చొని కూడా మాట్లాడతాం అన్నట్టు అందరం కూర్చుని పెట్టి కూడా మాట్లాడదాం. ఎందుకంటే మనం ఒక కుటుంబంలో ఉన్నాం, మనం కొట్లాడాల్సింది ఎదుగుదలతో మనము చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేసుకొని మన మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు దూరం చేసుకొని రాబోయే కార్యక్రమాల్లో మేమందరం ఒకటి ఉంటేనే మనం పార్టీ బలోపేతం చేస్తూనే రేపు కౌన్సిలర్లు కావచ్చు, రేపు ఎంపీటీలు కావచ్చు, రేపు ఎంపీటీసీలు కావచ్చు, రేపు ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకు ఎన్నో పదవులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన congress party తప్పకుండా అందరికీ అండగా ఉంటుంది. congress party అందరినీ కలుపుకొని పోతుంది. ఏకనాయకత్వం ఉండదు, కుటుంబ పాలన అంటూ ఉండదు. మనం ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి తప్పకుండా మేము వెనుదన్నుగా ఉండి రేవంత్ అన్న నాయకత్వాన్ని బలపరుస్తూ మరి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి సోనియా గాంధీకి బహుమతిగా ఇవ్వడానికి మనందరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి గెలిచినటువంటి మా గీత మిమ్మల్ని నేను కంగ్రాట్ చేస్తా ఉన్నా, మీకు ధన్యవాదాలు చెప్తా ఉన్నా. మిగతా వాళ్ళందరూ కూడా మీరు కలిసి పనిచేయండి. మీ మీద ఏమైనా జరిగితే, మీ మీద ఎలాంటి దౌర్జన్యం జరిగితే మండలి లెవెల్ కానీ అంత దమ్మునోడు ఎవడు ఉండని నేనైతే అనుకుంటున్నాను. నాకు తెలుసు, ఎందుకంటే 26 సంవత్సరాల నుంచి ఉన్నా, నేను ఈ కాన్స్టిట్యూన్సీలో పనిచేస్తా ఉన్నా కాబట్టి నాకు తెలుసు. కానీ ఏదో జరుగుతున్నాయి, చిల్లరగా కొన్ని పనులు చేస్తారు, మీరు పెద్ద పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. ఓ బస్సు మీద రాయి కొట్టిండ్రు, ఆ కేసు ఏదో చేయకపోతే అమరేంద్ర రెడ్డి గారు మన అడ్వకేట్ ఉన్నారు, ఇంకో నాయకుడు అడ్వకేట్ మన ప్రభాకర్ రెడ్డి ఉన్నారు. మరి మీరు కేసులు పెట్టియాలి, కంప్లైంట్ చేయాలి. వాళ్ళు ఎవరి మీద ఇప్పుడు అమ్మ మీద కూడా ఏదో చేసుకున్నట్టు ఒక అమ్మ, ఆమె పేరు మీద ఏదో పెట్టండి. ఒకవేళ మీరు పెట్టిన తర్వాత ఒకవేళ కేసు బుక్ చేయకపోతే మనం కోర్టు ద్వారా తీసుకొస్తామా, లేకపోతే ఇంకే రకంగా చేస్తామా, ధర్నా చేస్తామా, ఇంకేం చేస్తామా, తప్పకుండా ఒకసారి చూపించాలని ఈ సందర్భంగా మీ అందరూ కోరుకుంటూ ఇక్కడ వివిధ మండలాల నుంచి ఒక పిలిపియంగానే వచ్చి కొన్ని వందల మంది మా కదిలొచ్చి మన దగ్గరికి పని పెట్టుకొని ఈరోజు వర్కింగ్ డే అయినా కూడా మనం ఒక పిలిపియంగానే వివిధ మండలాలు మున్సిపాలిటీ నుంచి వచ్చినటువంటి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం.